హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే న్యూస్ క్లర్క్ పోస్టులు అండి. Lower division clerk, upper division clerk పోస్టులకు జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 25 ప్రశ్నలు, 25 మార్కులు. జనరల్ అవేర్నెస్ 20 ప్రశ్నలు, 20 మార్కులు. క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ 20 ప్రశ్నలు, 20 మార్కులు. ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ 25 ప్రశ్నలు, 25 మార్కులు. ఈ పరీక్షలో అన్రిజర్వ్డ్ అభ్యర్థులు 50%, ఓబీసీలు 45%, ఎస్సీ, ఎస్టీ ఇతరులు 40% కనీస అర్హత మార్కులు సాధించాలి. సిబిటిలో కనీస అర్హత మార్కులు సాధించిన వారిని 1:3 లేదా 1:5 నిష్పత్తిలో స్కిల్ టెస్ట్కు ఎంపిక చేస్తారు. కంప్యూటర్ స్కిల్ టెస్ట్, దీంట్లో భాగంగా కంప్యూటర్ పైన టైపింగ్ టెస్ట్ ఉంటుంది. వ్యవధి 10 నిమిషాలు. టైపింగ్ వేగం ఇంగ్లీష్లో నిమిషానికి 35 పదాలు లేదా హిందీలో నిమిషానికి 30 పదాలు ఉండాలి. లైబ్రరీ క్లర్క్ పోస్టు ఐదు అంశాల నుంచి ప్రశ్నలు ఇస్తారు. 1, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 10 ప్రశ్నలు, 10 మార్కులు. 2, జనరల్ అవేర్నెస్ 10 ప్రశ్నలు, 10 మార్కులు. 3, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ 10 ప్రశ్నలు, 10 మార్కులు. 4, ఇంగ్లీష్ 10 ప్రశ్నలు, 10 మార్కులు. 5, లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్స్ 50 ప్రశ్నలు, 50 మార్కులు. Library and information assistant post ప్రశ్నాపత్రంలో library clerk పోస్టుకు మాదిరిగానే general intelligence and reasoning, general awareness, quantitative aptitude, English, library information సైన్స్లో 90 ప్రశ్నలకు 90 మార్కులు. వ్యవధి 90 నిమిషాలు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష స్కిల్ టెస్ట్ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసి ప్రింట్ను భద్రపరుచుకోవాలి. 1, లోయర్ డివిజన్ క్లర్కు 6, 12వ తరగతి తత్సమాన పరీక్ష పాస్ అవ్వాలి. కంప్యూటర్ పైన ఇంగ్లీష్లో నిమిషానికి 35 పదాలు లేదా హిందీలో 30 పదాలు టైప్ చేయాలి. గరిష్ట వయసు 27 సంవత్సరాలు. 2, అప్పర్ డివిజన్ క్లర్కు 7, ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణత, కంప్యూటర్ పైన ఇంగ్లీష్ టైపింగ్ వేగం నిమిషానికి 35 పదాలు లేదా హిందీలో 30 పదాలు ఉండాలి. గరిష్ట వయసు 27 సంవత్సరాలు. 3, లైబ్రరీ క్లర్కు 1, 10వ తరగతి తత్సమాన పరీక్ష ఉత్తీర్ణత, ఇంటర్మీడియట్ చదివిన వారికి ప్రాధాన్యం. లైబ్రరీ సైన్స్లో సర్టిఫికేట్ కోర్సు పూర్తి చేయాలి. గరిష్ట వయసు 28 సంవత్సరాలు. 4, లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ 1, library science, library and information సైన్స్లో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేయాలి. కేంద్ర పిఎస్యు యూనివర్సిటీ, పరిశోధన విద్యా సంస్థల్లో 2 ఏళ్ల ఉద్యోగానుభవం ఉండాలి. కంప్యూటర్ అప్లికేషన్ డిప్లొమా ఉన్నవారికి ప్రాధాన్యం. గరిష్ట వయసు 30 సంవత్సరాలు. గరిష్ట వయసులో ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్ళు, ఓబీసీలకు 3 ఏళ్ళు, పీడబ్ల్యూలకు 10 నుంచి 15 ఏళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్కు 3 ఏళ్ల సడలింపు ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 40 సంవత్సరాల వరకు, కేంద్ర ప్రభుత్వ ఎస్సీ, ఎస్టీ ఉద్యోగులకు 45 ఏళ్ల వరకు సడలింపు ఉంటుంది. దరఖాస్తు ఫీజు 1200 రూపాయలు.
SC, ST, ex servicemen, మహిళలకు 1000 రూపాయలు. పీడబ్ల్యూడి అభ్యర్థులకు ఫీజు లేదు. దరఖాస్తుకు చివరి తేదీ 25-6-2024. అడ్మిట్ కార్డుల డౌన్లోడింగ్ జూలై 2024. కంప్యూటర్ ఆధారిత పరీక్ష జూలై 2024. పూర్తి వివరాలు ఈ వెబ్సైట్లో చూడగలరు. కొంకణ్ రైల్వేలో ప్రాజెక్ట్ ఇంజనీర్లు. నవీ ముంబైలోని కొంకణ్ రైల్వే కార్పొరేషన్ లిమిటెడ్ 11 ఖాళీల భర్తీకి ఒప్పంద ప్రాతిపదికన ఇంటర్వ్యూలు నిర్వహిస్తోంది. సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ 1, project engineer 8, CAD draughtsman 1, assistant engineering 1. అర్హత: ఐటీఐ, డిప్లొమా సివిల్ ఇంజనీరింగ్ లేదా తత్సమాన విద్యార్హతతో పాటు పని అనుభవం. వేతనం: senior technical assistant project engineer పోస్టులకు నెలకు 44,900, సిఏడి డ్రాఫ్ట్మ్యాన్ పోస్టుకు 35,400, అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టుకు 58,100. ఇంటర్వ్యూ తేదీలు: జూన్ 15, 20, 24, 25, 27. వేదిక: Executive Club, Konkan Rail Vihar, Konkan Railway Corporation Limited, Seawoods railway station దగ్గర, సెక్టార్ 40, సీవుడ్స్ వెస్ట్, నవీ ముంబై. పూర్తి వివరాలు ఈ వెబ్సైట్లో చూడగలరు. మరొక నోటిఫికేషన్. బాల్మర్ అండ్ లారీలో జూనియర్ ఆఫీసర్లు. భారత ప్రభుత్వ రంగ సంస్థకు చెందిన పెట్రోలియం అండ్ న్యాచురల్ గ్యాస్ మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్న Balmer and Lawrie and Co Limited కోల్కతాలో 14 ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. గ్రీసెస్ అండ్ లూబ్రికెంట్స్ 3, ఇండస్ట్రియల్ ప్యాకేజింగ్ 10, logistic service 1. పోస్టులు: Junior officer, production, quality assurance, SCM, electrical operations. అర్హత: సంబంధిత విభాగంలో డిప్లొమా, డిగ్రీ. వేతనం నెలకు 21,750 రూపాయల నుండి 65,000 వరకు. వయసు 25 ఏళ్లు మించకూడదు. జాబ్ లొకేషన్: చెన్నై, కోల్కతా, సిల్వాసా, బరోడా, తలోజా, ముంబై, హైదరాబాద్. దరఖాస్తు ఫీజు 300 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు ఫీజు మినహాయింపు ఉంటుంది. ఎంపిక రాత పరీక్ష ఆధారంగా. ఆన్లైన్ దరఖాస్తుల చివరి తేదీ 5-7-2024. పూర్తి వివరాలు ఈ వెబ్సైట్లో చూడగలరు. మరిన్ని నోటిఫికేషన్స్ మా ఛానల్లో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.